మంచి గుమగుమలాడే టేస్టీ అండ్ హెల్తీ రసం పెట్టుకోవడం ఎంత సులువా! ఒక్కసారి చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ rasam powder చేసి పెట్టుకుంటే చిటికలో రసం చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీలో ఒక కప్పు కందిపప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి సన్నని మంట పైన కందిపప్పు దోరగా సగం వేగిన తర్వాత పావు కప్పు ధనియాలు, ఒక పెద్ద స్పూన్ మిరియాలు, అర స్పూన్ మెంతులు వేసి నిమిషం పాటు వేయించాక రసం మంచి కలర్ రావడం కోసం 5-6 ఎండుమిర్చి కూడా వేసి వేయించి ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఇంగువ, ఒక గుప్పెడు వెల్లుల్లి రేకలు వేసి నిమిషం పాటు వేయించుకుంటే చాలు. అప్పుడే మంచి గుమగుమలాడే స్మెల్ వచ్చేస్తుంది. ఈ దినుసులన్నీ చల్లారిన తర్వాత వెల్లుల్లి రేకలు తీసేసి సగం దినుసులు మిక్సీ జార్లో చాలా మెత్తగా గ్రైండ్ చేశాను. మిగతా సగం దినుసులు గ్రైండ్ చేసేటప్పుడు నేను చింతపండు పెద్దగా వాడను కాబట్టి గుప్పెడు మామిడికాయ ఒరుగులు వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీకు కావాలంటే నిమ్మకాయంత చింతపండు వేసి గ్రైండ్ చేసుకున్నాక తొక్క తీసిన వెల్లుల్లి రేకలు వేసి ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గుమగుమలాడే home made instant rasam powder ready అయిపోతుంది. ఈ మధ్య పెద్ద పెద్ద బ్రాండ్ కంపెనీలు మసాలా పౌడర్లు కూడా కెమికల్స్ కలుస్తున్నాయని చెప్తున్నారు కదా, అందుకనే ఇంట్లో ఇలా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ ఉంటే చాలు, చిటికలో రసం పెట్టేసుకోవచ్చు. ఈ rasam recipe కోసం బాగా పండిన 2 టమాటాలు తీసుకుని కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో వేసి ఒక పెద్ద గ్లాస్ నీళ్లు పోసి రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి 5 నిమిషాలు మరిగిన తర్వాత నేను 1.5 స్పూన్ rasam powder వేశాను. మీకు ఇంకా రసం చిక్కగా కావాలనుకుంటే 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. rasam powder సువాసన పోకుండా మూత పెట్టి 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి వేయించుకున్న తాలింపును కూడా వేసి సువాసన పోకుండా వెంటనే మూత పెట్టి ఒక అర నిమిషం పాటు మరగబెట్టుకుంటే చాలు. గుమగుమలాడే ఎంతో రుచికరమైన రసం చిటికలో రెడీ అయిపోతుంది. ఈ రసం పౌడర్ని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.